అందరికీ నమస్కారం. APDSC trimateds అలాగే science methodology అండి, ఇంపార్టెంట్ బిట్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. మన వీడియోస్ నచ్చితే కనుక please like me, subscribe me. Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట శబ్దాన్ని ప్రతి ఒక్కరూ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫస్ట్, విజ్ఞాన శాస్త్ర స్వభావానికి చెందని అంశము సాంప్రదాయం అనేది చెందదు. విజ్ఞాన శాస్త్ర స్వభావానికి చెందినది లక్ష్యాత్మకత, ధృవీకరణ, పరిశీలన. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్ర లక్షణం కానిది చలనరహిత జ్ఞానం అనేది విజ్ఞాన శాస్త్ర లక్షణం కాదు. విజ్ఞాన శాస్త్ర లక్షణాలు ఒక ఉత్పత్తి, ఒక ప్రక్రియ, క్రమబద్ధమైన జ్ఞానం. నెక్స్ట్, సైన్స్ అనే పదం ఏ పదం నుంచి గ్రహించబడింది? సైన్షియా. నెక్స్ట్, సైన్షియా అనే పదం ఏ భాషా పదము? లాటిన్. నెక్స్ట్, శాస్త్రీయ వైఖరులను పెంపొందించడంలో జరిగే బోధన విద్యార్థులకు క్రింది దానిని పోగొడుతుంది. అశాస్త్రీయ నమ్మకాన్ని పోగొడుతుంది. నెక్స్ట్, క్రింది వాటిలో శాస్త్రవేత్తకు చెందిన లక్షణాలు ఏ భావనను కూడా గుడ్డిగా సమ్మతించరు, ప్రయోగాత్మకంగా నిర్ధారించుకోవడానికి ఇష్టపడతారు, కారణానికి మరియు ఫలితానికి మధ్య గల సంబంధాన్ని నమ్ముతారు, విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన నమ్మకాలను ప్రశంసిస్తారు. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్ర బోధన మూల లక్షణం శాస్త్రీయ వైఖరి కలిగించుట. నెక్స్ట్, ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమైతే సంచిత క్రమీకరించబడిన అభ్యాసనమే సైన్స్ అని సైన్స్ను నిర్వచించింది కొలంబియో ఎన్సైక్లోపీడియా. నెక్స్ట్, పరీక్షింపబడక యథార్థముల మధ్య ఏర్పరిచిన ప్రాథమిక భావనలను ఇలా పిలుస్తారు, పరికల్పన అని పిలుస్తారు. నెక్స్ట్, శాస్త్రీయ పద్ధతికి మొదటి సోపానం సమస్యను గుర్తించుట. Please like me, please like చేయండి. మీరు లైక్ చేస్తే నేను మరిన్ని వీడియోస్ మీకు ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట శబ్దాన్ని కంపల్సరీగా క్లిక్ చేయండి. అలాగే methodology కి సంబంధించిన, సైన్స్కి సంబంధించిన వీడియోస్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్ర లక్షణాల దృష్ట్యా సరికాని ప్రవచనం నిజమైన అంతర్జాతీయ ప్రయత్నం అనేది తప్పు. విజ్ఞాన శాస్త్ర లక్షణాల దృష్ట్యా సరి అయిన ప్రవచనాలు ఏంటంటే హేతువాద ఆలోచనలను పెంపొందించే సులభమైన మార్గం, సమస్యలను సృష్టించే ప్రయత్నం చేస్తుంది. నెక్స్ట్, శాస్త్రీయ సంశయాత్మకతను ప్రోత్సహిస్తుంది.
నెక్స్ట్, గతి దృష్టితో చూస్తే విజ్ఞాన శాస్త్రం అనేది తమ మధ్య సంబంధాలను కలిగిన సిద్ధాంతాలతో కూడుకున్నది. నెక్స్ట్, విద్యార్థుల్లో స్వీయ జ్ఞాన నిర్మాణం జరగాలని అభిలాషించినది RCI. Next, మానవ వనరులు ఒక ధనాత్మక అమూల్యమైన జాతీయ వనరు, దానిని జాగ్రత్తగా సున్నితంగా మార్పుకు అనుగుణంగా పోషించి అభివృద్ధి చేయవలెనని చెప్పినది NPE 1986. Next, విజ్ఞాన శాస్త్ర బోధన యొక్క ఉద్దేశ్యం శాస్త్ర పరిజ్ఞానం, శాస్త్రీయ ఆలోచన, శాస్త్రీయ వైఖరి, అభినందన. నెక్స్ట్, క్రింది వానిలో ఒకటి సరి అయిన వరుస క్రమము. పరిశీలన, ప్రకల్పన, సిద్ధాంతము, నియమము. కోడ్ ఏంటంటే పాప్రాసిని. పాప్రాసిని అని గుర్తుపెట్టుకోండి. మనకి వరుస క్రమం అని అడిగాడు కాబట్టి పరిశీలన, ప్రకల్పన, సిద్ధాంతము, నియమము. నెక్స్ట్, శాస్త్ర ఆవిష్కరణలో నేను పిల్లవాడినే, ఎందరో మహానుభావులు చేసిన కృషిపై నిలబడి నేను విజ్ఞాన శాస్త్రాన్ని చూస్తున్నాను అని చెప్పినది న్యూటన్. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం అనేది సాపేక్ష సత్యం. నెక్స్ట్, సత్యాలను, భావనలను, సాధారణీకరణాలను సమైక్యం చేసి క్రమపరిచి అన్వయించగా ఏర్పడిన నిశ్చిత అభిప్రాయం సిద్ధాంతాలు. నెక్స్ట్, క్రింది వానిని శాస్త్ర విజ్ఞానానికి సంబంధించిన వ్యతిరేక లక్షణం అనుమానమైనది. అనుమానమైనది వ్యతిరేక లక్షణం అనేది అనుమానమైనది. నెక్స్ట్, రెండు అంశాల మధ్య ఎలాంటి సంబంధము లేదు అని తెలిపే పరికల్పన శూన్య పరికల్పన. నెక్స్ట్, రెండు అంశాల మధ్య సంబంధం ఉంటుంది అని తెలిపే పరికల్పన ప్రకటనాత్మక పరికల్పన. నెక్స్ట్, జరగబోయే ఫలితాలను సంఘటనలను ఊహింపచేసే పరికల్పన ప్రాగృప్తిక పరికల్పన. నెక్స్ట్, రెండు అంశాల మధ్య సంబంధం ఉందా అని ప్రశ్నించే పరికల్పన ప్రశ్న పరికల్పన. శాస్త్రం అంటే జ్ఞాన సముపార్జన, జ్ఞానాన్ని మెరుగుపరిచే ప్రక్రియ కూడా అని ప్రవచించినది కార్ల్ పియర్సన్. నెక్స్ట్, ఒక సమస్యకు నూతన పరిష్కారాన్ని కనుగొనగలిగిన సామర్థ్యం సృజనాత్మకత. నెక్స్ట్, ఉత్తమ ప్రకల్పన లక్షణం కానిదేది? కానిది దత్తాంశ సేకరణకు అనుకూలంగా ఉండేది అనేది కాదు. మనకి ఉత్తమ ప్రకల్పన లక్షణాలు ఏంటంటే తార్కికంగా వాస్తవంగా ఉండేది, స్పష్టత ఉండి పునః పరిశీలనకు వీలుగా ఉండేది, నిర్ధారిత నియమాలకు వ్యతిరేకంగా ఉండనిది. నిర్ధారిత నియమాలకు వ్యతిరేకంగా ఉండనిది. నెక్స్ట్, నెక్స్ట్, ఉత్తమ విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయునిగా విద్యార్థుల్లో పెంపొందించే మొదట ప్రక్రియ నైపుణ్యం అనేది పరిశీలన. Next, on the structure of human body రచయిత ఆండ్రియన్ వెసాలియస్. నెక్స్ట్, పరస్పర సంబంధమున్న యథార్థాలలో ఉన్న సామాన్య లక్షణాన్ని ఏమంటారు? భావన. నెక్స్ట్ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్, ఆకాశం మేఘావృతమై ఉంది కాబట్టి వర్షం రావచ్చు అనేది క్రింది రకానికి చెందిన ప్రకల్పన ప్రాగృప్తిక. మిగతా బిట్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దామండి. వీడియో నచ్చితే please like me, subscribe me, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you so much అండి. Keep watching. Bye.